డ్రాలో నాలుగవ జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, మండలం దువ్వూరు, జిల్లా ysr కడప జిల్లా మంచి కాంపిటీషన్ జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరవై అన్న ఉపకే నీళ్లు బాబు, ఒక సైడ్ మాత్రమే నీళ్లు, ఒక సైడ్ మాత్రమే వేసుకోవాలా. అలాస్కి వెళ్ళిపోవాలా బాబు, వెళ్ళిపోవాలా అలాస్కి. ఆహా, తుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు రికార్డు నుండి పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల అరక్షణ దూరాన్ని లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. ఆహా, గత సంవత్సరం రికార్డు బ్రేక్ అయితే లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా, బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా ఆహా. శ్రీ తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చి యో వీరభద్రారావు గారు వచ్చే సంవత్సరానికి రెండు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆహా! కొడితే ఆపేటోడు లేడు, పడితే లేపేటోడు లేడు, నువ్వేంది రా కింగు నా బొంగు. ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా!
పోరాడాలా? కాన్సార్ ఎరపెట్టాలా? మండే ఎండలోనైనా చల చల కాలే నిప్పుల్లోనైనా పేరుగాచాలే పైన. ఆహా
పలగొట్ల సుభాష్ గారు హాయ్ అండి. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, ఫిఫ్టీ థౌజండ్.
ఆహా
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు. ఆహా, సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. ఆహా,
తొండపాడు ఎప్పుడున్నా?
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఇల్లూరు అంకిరెడ్డి గారి రామచంద్రారెడ్డి గారు ఎక్కడున్నా ఐదు వేల రూపాయల దాత ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామని వచ్చే సంవత్సరానికి. ఇల్లూరు అంకే రామచంద్ర గారు ఐదు వేల రూపాయల దాత వచ్చే సంవత్సరానికి ప్రకటించినటువంటి పెద్దలు ఎక్కడున్నా కోట్లకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఏలూరు రవి గారు హాయ్ అండి. తిన్నాం బ్రో, మీరు తిన్నారా?
ఆరవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలలో పూర్తి చేసుకుని నిమిషం యాభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, పోరాడాలా?
విజల్స్ కేకలు. ఆహా, బండ రికార్డు కూడా ఉంది. అన్న నీళ్ళు వేస్తాడైనా మీరు కమిటీ వాళ్ళు మీరు ఇంతమంది నీళ్ళు ఆపక మాత్రమే అయిపోయింది. రవి గమనించండి నువ్వు.
చిన్ను గారు హాయ్ అండి.
ఆహా,
శివప్రసాద్ గారు హాయ్, thank you.
బాబు ఒకవైపు మాత్రమే నీళ్ళు వేయాలి, ఇటువైపు వేయకూడదు. ఏ సీనియర్ ఎద్దురా
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
బాబు, తిప్పినప్పుడు కూడా నీళ్ళు వేస్తాడు, అటుపక్క మాత్రం వేయాల.
సోమ సూర్య అగ్నిలోచనుడు, శ్వేతభూషణ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపురాశక రక్షకుడు శివుడు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
Jagadish గారు హాయ్ అండి. శివప్రసాద్ గారు హాయ్ అండి. ఈరోజే లాస్ట్ అండి కేటగిరీ విభాగము.
ఆహా,
ఇక్కడ ఓన్లీ ఆరు పళ్ళు కేటగిరీ మాత్రమే. వచ్చే సంవత్సరం.
విజయ్ కేకలు.
వెంకీ గారు హాయ్ అండి,
బాబు నువ్వు తిప్పినప్పుడు సహకరించద్దు
thank you అండి. లైవ్
బాబు, ఎత్తద్దు అన్న ఆమె నుంచి రాకూడదు అన్న, కంప్లైంట్ ఎత్తున బయట నుంచి.
కారవాన్ కారవాన్ ఎత్తుతున్నా అంటలే కారవాన్. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు నిమిషాల రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, ఆపకే వాళ్ళు విజయ్ కేకలు రావాలా అన్నా నేను కారవాన్ ఎత్తుకుంటున్నారు. ఆహా, విజయ్ రావాలా కేకలు.
Thank you అండి. లైవ్లోకి వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైవ్ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు నిమిషాల నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, ఒక్కసారి డిసైడ్ అయ్యి బరిలోకి దిగితే బ్రేకులు లేని బుల్డోజరే తొక్కి పడేస్తా.
ఆహా! ఆహా! పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! రామన్న గారి రంగారెడ్డి గారి కుమారుడు రమణారెడ్డి గారు వచ్చే సంవత్సరానికి నాలుగు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. వారికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఆహా! పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల అరక్ష దూరాన్ని లాగిన గత సంవత్సరం రికార్డు అనేది బ్రేక్ అవుతుంది. ఆహా! గత సంవత్సరం లాగిన వారు బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. మీరు ఈ చివరికి వచ్చి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరవలం లాగిన మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట కట్ట. ఏమో సమాజం గురించి కరెంటు బాక్సులు గట్టిగా కేకలు. రికార్డు బహుమతి కాదు ముఖ్యం, రికార్డు ముఖ్యం. ఆహా! పూల నెట్టిగడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల.
లాగిన గత సంవత్సరం రికార్డు గట్టిగా కేకలు, విజయ్ రావాలా జనాల స్పందన కేకలు. ఒక మాట నువ్వంటే అది శబ్దం, అదే మాట లేదంటే శాసనం, దైవ శాసనం. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి అరకలో లాగిన యాభై వేల రూపాయలు ఐదు కట్టలు కైవసం.
Thank you thank you very much అండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరకల లాగిన మొదటి స్థానంలో జయరాం గారి కట్ట కైవసమైన సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా కేకలేండి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి, గట్టిగా చప్పట్లు. త్వరగా పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఇరవై అడుగుల రంగుల లాగిన. ఆహా! సారే తెలుగు రండి. మోక్ష శ్రీనా నటసాగర్ ఆయన లైన్ లెంత్ నడిపిస్తాడు బండ. తొమ్మిది చంద్రబాబు రెడ్డి గారు లైన్ లెంత్ బండ కూడా లైన్ లెంత్ నడుస్తా ఉంది. ఆహా! త్వరగా ఐదు కేకలు. ఆహా!
Thank you అండి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి.
పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. తదుపరి గజ్జల వెంకట రితీష్ కుమార్ గారు, కృష్ణవేణి గ్రామం, కమల్ శ్రీ పోతుల పోతులయ్య స్వామి ఆశీస్సులతో మఠమా రాజమోహన్ గారు చిన్నపల్లి వారు రెడీగా ఉండాలండి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. అవకాశం అనేది కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు గత సంవత్సరం రికార్డు కూడా ఉంది. రికార్డుపై అరంగుల దూరాన్ని లాగిన లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రావు గారు, గౌరవనీయులు గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు, బొల్లు చంద్రశేఖర రెడ్డి గారు వెయ్యి రూపాయలు. పదహైదు రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. ఆహా, సారథ్యం కూడా లైన్ అన్నట్టు నడుస్తుంది బండ. చాలా చక్కటి సారథ్యం. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఐదు కేకలు. సందడి సందడి. కట్ట కట్ట జయరాం గారి కట్ట. గుంతకల్ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి కట్ట కట్ట. ఆహా,
పార్వతీపురం గిత్తలు కూడా వచ్చినాయి అనుకుంటా బ్రో.
కేకలు.
నా లైవ్ ఎలా వస్తుందో ఒకసారి కామెంట్ చేయండి.
పదహారు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి ఇరవై అడుగుల అడుగులు లాగితే గత సంవత్సరం రికార్డు కూడా ఉష్ణాకి.
నో
సమయం మీకు
నో ఓనా
మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు ఉన్నది. లైను లైను లైను. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు తొక్కల వెనక మంచి మంచి కాంపిటీషన్. ఆహా, కడప జిల్లా అంటే మనకు నా ప్రజలు ఆయన పెద్ద ఆయన ట్రాక్టర్ ముందర అబ్బో నవరసాలు పిలిపిస్తున్నారు మొత్తం. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషాల నలభై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగుల అరవై లాగిన గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. సరే గట్టిగా చప్పట్లు, కేకలు.
సమయం ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే.
ఆహా,
ఆఖరి రెండు నిమిషాలనే.
ప్లేస్ నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, టైం నువ్వు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే, ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే, కత్తులతో కాదురా కంటి చూపుతో చంపేస్తా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై అడుగుల హరిశ్చంద్ర గారు లాగినా రికార్డు బ్రేక్. కట్ట కట్ట గుమ్మనూరు జయరాం గారి కట్ట. ఆహా, త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. సదరే సదరి. పద్దెనిమిదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల సమయం ఆఖరి ఒకే ఒక నిమిషం, పద్దెనిమిది నిమిషాల యాభై రెండు సెకండ్లు. ఆహా! గత సంవత్సరం రికార్డు కూడా ఉష్కాకి. గత సంవత్సరం రికార్డు కూడా బ్రేక్ అయింది.
యాభై సెకండ్లు,
లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు ఐదు వేల రూపాయలు సిద్ధం చేసుకోవాలా?
ముప్పై సెకండ్లు,
బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా సిద్ధం చేసుకోవాలా? అబ్బో, తొక్కినాడు ఎక్సలేటర్.
నలభై సెకండ్లు, పది సెకండ్లు.
పంతొమ్మిదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల యాభై సెకండ్ ఐదు సెకండ్లు సమయం పూర్తయింది.
ఎన్ని పదారా?
సమయం పూర్తయింది.
నాలుగు నాలుగవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కుమ్మేత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, ysr కడప జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. చంద్ర రావాలా? మోక్ష సీనియర్ ఆఫీసర్ గారు చాలా చక్కటి సారథ్యం వహించారు. లైన్ నడిపించారు బండలు కూడా. లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు, బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు, అన్న బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు, బొల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు వెయ్యి రూపాయలు అన్న ప్రకటించినాక ఉండాలా? కరెక్ట్గా గౌరవ పెద్దలు అడగండి. చంద్రబాబు రావాలా? లక్ష్మీ వెంకటేశ్వర వెంకటేశ్వర లక్ష్మీ అధినేత వెంకట్రాముడు గారు, శ్రీ గంగిరెడ్డి గారి నారాయణ రెడ్డి గారు, వారి చేతుల మీదుగా గౌరవనీయులు పెద్దలు చంద్ర ముందుకు గొల్లపల్లి చంద్ర జత యజమాని డ్రైవర్ ఆయన చాలా ఎన్నో చోట్ల కూడా ఉత్తమ షూటర్లుగా అవార్డు పొందినటువంటి పెద్దలు.